హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం hyundai Creta S X plus అయితే తీసుకురావడం జరిగింది. పుష్ స్టార్ట్ బటన్ అండి ఈ కారుకి వచ్చేది. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో బై బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. పెట్రోల్ కార్ అండి ఇది. పెట్రోల్ కారు, డీజిల్ అనుకుంటారు అనుకుంటారేమో, ఇది పెట్రోల్ కారు. కేవలం ముప్పై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగినటువంటి కారు. పది సంవత్సరాల దాకా తిరిగి చూసుకునేది ఉండదు. మీరు హ్యాపీగా పది సంవత్సరాలు తిరగచ్చండి ప్రశాంతంగా. ఇక మీరు ఇంకా నీట్గా తోలుకుంటే మాత్రం ఇంకా ఎక్కువ కూడా తిరగచ్చు అనమాట. Hyundai Creta S X plus అండి. అలాగే మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ కేవలం ముప్పై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కారు, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీదకి అయితే మారిందండి. భలే చూస్తుంది కుక్క కూడా. అలాగే కుచ్బీన్ అవుతా. అలాగే చూసుకున్నట్లయితే కార్ ఇంజన్ కండిషన్ చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం టైర్ అయితే ఉందండి. వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా పదిహేను నుంచి ప పదిహేను మైలేజ్ అయితే వస్తుందండి. ఒకవేళ ఈ కారుకి సిఎన్జి పెట్టుకుంటే, నన్ను ఢిల్లీలో పెట్టించి పంపించమన్నా పంపిస్తాను. సిఎన్జి పెట్టుకుంటే ఇరవై నుంచి ముప్పై మధ్యలో, ఈ మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు పక్క మైలేజ్ అయితే వస్తుందండి. అలాగే ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ, అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. Smart sensor keys, two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ కంపెనీతో వచ్చిన, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. బ్యాక్ పొజిషన్లో వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. రెండు లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది. ఈ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఆరు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఆరు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. ఆరు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కేవలం తీసుకొని నడుపుకోవడమే. ఈ కారు చూసుకున్నట్లయితే ముప్పై రెండు వేలు తిరిగినటువంటి కారు అండి. చూడొచ్చు, Hyundai Creta S X plus manual అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది బానెట్. అలాగే హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. Projector head lamps, fog lamps, bumper, grill ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్నవి ఉంటాయి, అయితే కామన్ అండి. టైర్స్ ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ సౌండ్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. వందకు డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ప్రస్తుతానికి చేపించేది ఏం లేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా చూడొచ్చు, బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అన్యూజ్ అండి. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వైట్ కలర్ కారు చూడొచ్చండి. కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం కంపెనీ సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఈ కార్ని స్టార్ట్ చేయాలి అంటే మాత్రం పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. కారు స్టార్ట్ అయిందా లేదా అన్నట్టు ఉంటుంది. Petrol car petrol car maintenance కూడా చాలా తక్కువ అయితే ఉంటుందండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఆడియో కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో మంచి బేస్తో అయితే వస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే అలాగే చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రీడింగ్ కేవలం ముప్పై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు. టైర్ వచ్చేసి డెబ్బై శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ మొత్తం కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉందండి. అలాగే ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ నాయిస్ చూడొచ్చు. ఇంజన్ కూడా సీల్డ్ ఇంజన్ ఉన్నట్టు ఉందండి. కొత్త ఇంజన్ మొత్తం కూడా కంపెనీ బార్కోడింగ్తో లేబుల్స్ అయితే ఉన్నాయండి. A B S anti lock braking system, దాని మీద కూడా బార్కోడింగ్ ఎటువంటి నలగలేదండి. చాలా నీట్గా కార్తో వచ్చినటువంటి బార్కోడింగ్ అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా, బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration, Creta S X plus manual అండి. ఓనర్ సెకండ్, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీద మారింది. ముప్పై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కారు ధర ఆరు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.